మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇచ్చిన ఆర్డర్ కాపీని వెంటనే, పెద్దమ్మ గుడి తొలగింపుపై ఇచ్చిన ఆర్డర్ కాపీని వెంటనే, పెద్దమ్మ గుడి తొలగింపుపై ఇచ్చిన ఆర్డర్ కాపీ, పెద్దమ్మ గుడిపై ఇచ్చిన ఆర్డర్ కాపీని వెంటనే, పెద్దమ్మ గుడి తొలగించామని ఆర్డర్ కాపీ ఇచ్చిన వెంటనే. ఈరోజు ప్రొద్దుటూరులో కొత్తగా నిర్మించిన కూరగాయల మార్కెట్ ప్రక్కన, అలాగే జూటూరు కళాక్షేత్రం ప్రక్కన ఉన్నటువంటి శ్రీ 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 పెద్దమ్మ తల్లి గుడికాడ గుడిని మరియు గుడికి సంబంధించిన వంటశాల మరియు అమ్మవారు సామాన్లు భద్రపరచుశాల మరియు భక్తులు ఏదైనా వంట చేసుకుంటే తినడానికి ఉన్నటువంటి ఒక రూము, ఈ అన్నీ కలిపి గుడితో సహా అన్నీ కలిపి దొబ్బాలని చెప్పేసి ఆ యొక్క ఐదు రోజుల క్రితము మన ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ వారు ఆర్డర్ కాపీ ఇచ్చినారని మాకు తెలిసినది. అయితే ఈ గుడి నిర్మించి మేము పద్నాలుగు సంవత్సరాలు దాటింది. ఇక్కడ సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం, పేదలకు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఇక్కడ చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు నైట్ పూట వాళ్ళు ఏమన్నా మిగిలితే ఆ సామాన్లు గీమాన్లు ఏమన్నా ఉంటే లోపల పెట్టుకొని పోతున్నారు. అయితే ఈ గుడి అందరికీ ఉపయోగపడుతుంది తప్ప ఎవరో దందా చేసి ఎవరో ఇది అక్రమంగా నిర్మాణం చేసి తినడం లేదు. మేము అక్రమంగా నిర్మాణం చేసింటే పద్నాలుగు సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి ఆర్డీ మూర్తి సార్ గారే, ఆర్డీ గారు ఉన్నారు అనంతపురంలో, ఆయన ఇచ్చిన స్థలమే ఇది. ఏమంటే మున్సిపాలిటీ స్థలం రికార్డెడ్గా ఎవరు పేపర్లు ఇవ్వరు కాబట్టి ఆ రోజు స్థలం ఇచ్చినాడనే నిదర్శనం ఒక కాంపౌండ్ కూడా ఉంది వెనకాల. ఆ కాంపౌండ్ కూడా మాకు సాక్ష్యం. ఆ కాంపౌండ్ కూడా కట్టుకునే తర్వాతనే యువతల స్థలం ఇచ్చారు. మీరు స్థలం ఇవ్వకుంటే, మున్సిపాలిటీ వాళ్ళు స్థలం ఇవ్వకుంటే కాంపౌండ్ కూడా ముందుకు కట్టేవాళ్ళు కదా, ఎందుకు గుడికి స్థలం వదిలేసి కట్టుకున్నారు? మేము ఒకటే అడుగుతున్నాం, మీరు చెప్పుడు మాటలు వినో లేదా కుల వివక్షతో నేనేమన్నా ఎస్సీ కులానికి సంబంధించిన వాడిని ఇస్తున్నారని మేము అనుకుంటున్నాం. అయ్యా, ఈ గుడి నిర్మాణం చేపట్టినప్పుడు ఇక్కడ ఎవరే కానీ తిరిగేవాళ్ళు కాదు, భయపడేవాళ్ళు. అటువంటి సమయంలో మేము గుడి నిర్మాణం చేసి ప్రతి ఒక్కరికి ధైర్యం ఇచ్చినాం తప్ప ఎవరికి మేము మోసాలు చేయలేదు. మీరు ఇచ్చిన ఆర్డర్ కాపీని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా. నా పేరు ఏ సుధాకర్ మాదిగా, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి.